ఒడిగడతారని ఆయన హెచ్చరించాడు. చాణక్యుడి నీతి సూత్రాలు నేటికీ మనకు మార్గనిర్దేశం చేస్తున్నాయి. దుర్మార్గుల నుండి దూరంగా ఉంటూ నీతి మార్గంలో నడవాలని ఆయన సూచించాడు. చాణక్యుడు దుష్ట మహిళల గురించి కొన్ని విషయాలు చెప్పాడు. అవి ఏమిటో తెలుసుకుందాం. మోసపూరిత స్వభావం. కొంతమంది మహిళలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం మోసపూరితంగా ప్రవర్తిస్తారు. వారు తమ మాటలతో, చేతలతో ఇతరులను మోసం చేసి తమ లక్ష్యాలను సాధిస్తారు. అసూయ. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడే మహిళలు ఇతరులకు హాని చేయాలని చూస్తారు. వారు ఇతరుల పతనానికి ప్రయత్నిస్తారు. అహంకారం. అహంకారంతో కూడిన మహిళలు ఇతరులను తక్కువగా చూస్తారు. వారు తమ మాటలతో, ప్రవర్తనతో ఇతరులను బాధపెడతారు. దుష్ట సాంగత్యం. చెడు మహిళల సాంగత్యం వల్ల పురుషులు కూడా చెడు మార్గంలోకి వెళ్లే అవకాశం ఉంది. ఇది కుటుంబంలో కలహాలకు దారితీస్తుంది. చాణక్యుడు చెప్పిన ఈ విషయాలు నేటికీ వర్తిస్తాయి. కాబట్టి దుష్ట మహిళల నుండి దూరంగా ఉండటం మంచిది. చాణక్యుడు స్త్రీ కామం, అక్రమ సంబంధాల గురించి కొన్ని సూచనలు చేశాడు. అవి ఏమిటో చూద్దాం. కామం యొక్క శక్తి. స్త్రీ కామం అనేది చాలా శక్తివంతమైనది అని చాణక్యుడు చెప్పాడు. పాయింట్. ఇది మనిషిని తప్పుదారి పట్టించే అవకాశం ఉంది. కాబట్టి మనిషి తన కామ కోరికలను నియంత్రించుకోవాలి. అక్రమ సంబంధాలు. అక్రమ సంబంధాలు కుటుంబ వ్యవస్థను నాశనం చేస్తాయని చాణక్యుడు చెప్పాడు. ఇది సమాజంలో అశాంతిని కలిగిస్తుంది. అక్రమ సంబంధాల వలన కుటుంబ వ్యవస్థ విచ్ఛిన్నం అవుతుంది. ఇది చాలా ప్రమాదకరం. నీతి. స్త్రీలు తమ నీతిని కాపాడుకోవాలని చాణక్యుడు చెప్పాడు. నీతి తప్పిన స్త్రీ సమాజానికి హానికరం. స్త్రీలు ఎల్లప్పుడూ ధర్మ మార్గంలో నడవాలి. విశ్వాసం. భార్య భర్తల మధ్య విశ్వాసం చాలా ముఖ్యం అని చాణక్యుడు చెప్పాడు. విశ్వాసం లేని సంబంధం ఎక్కువ కాలం నిలబడదు. చాణక్యుడు చెప్పిన ఈ విషయాలు నేటికీ వర్తిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ నీతి మార్గంలో నడవాలని, కుటుంబ వ్యవస్థను కాపాడుకోవాలని గుర్తుంచుకోవాలి. సో ఫ్రెండ్స్, చాణక్యుడు నీతి సూత్రాలు ఎన్నో మనకు అందించారు. వాటిని పాటించిన వారు మంచి జీవితాన్ని, ప్రశాంతతను, ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని అనుభవిస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఎన్నో విషయాలు తెలుసుకుందాం.